నమస్కారం అందరికీ, జై శ్రీరామ్. నేను మీ సల్లోల నరేష్, పదకొండు వార్డు అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వచ్చాను. ప్రజాసేవకుడిగా ముందుకు వస్తున్నాను. మాది ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఈ పదకొండో వార్డు అభివృద్ధి మా లక్ష్యం. ప్రజాసేవకుడిగా ముందుకు వస్తున్నాను, సేవే నా లక్ష్యం. నా ఓటు కూడా ధర్మానికే, నిజాయితీగా కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం.
మీ వార్డు నుంచి చాలా మంది ఇప్పుడు సింబల్ తోటి పోటీకి వెళ్తున్నారు కదా, మీరు ఇండిపెండెంట్ గా ఏ ఏ నమ్మకంతో పోటీకి దిగిళ్ళు?
మా వార్డు ప్రజలే నన్ను ముందుంచి నువ్వు కంపల్సరీ కంటెస్ట్ చేయాలా, కంపల్సరీ మీకు మేము ఓటేసి మేము గెలిపిస్తాం భారీ మెజార్టీ తోటి అని చెప్పి వాళ్ళే నాకు బరిలో దింపడం జరిగింది. కావున వాళ్ళ కోసం ఇప్పుడు కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి నేను వాళ్ళకు అందుబాటులోనే ఉన్నా, వాళ్ళ ఇళ్ళ మధ్యలో ఉన్నా, వాళ్ళ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మధ్యలోనే ఉన్నా కాబట్టి వాళ్ళే నాకు బరిలో దింపారు. కాబట్టి నాకు పూర్తి వాళ్ళపైన, ఓటర్లపైన పూర్తి నమ్మకం ఉంది. వాళ్ళు నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను వాళ్ళపై నమ్ముకొని వాళ్ళని నమ్ముకొని ఉన్నా.
మీ వెనుక చాలా మంది మహిళలు ఇప్పుడు ప్రచారానికి వచ్చింది కదా, వాళ్ళ కోసం గెలుస్తే మీరు ఏం చేస్తారు?
వాళ్ళ కోసం ముందుగా అయితే పెన్షన్ కావచ్చు, వితంతులు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు నిన్న భట్టి విక్రమార్క కూడా చెప్పారు ఏమంటే ఇందిరమ్మ ఇల్లు మున్సిపాలిటీ వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పారు. ముందుగా ముందుగా మాకు ఎవరైతే పని చేస్తా అని చెప్తున్నారో ఆల్రెడీ అన్ని పార్టీల నుంచి మేము చేస్తాం, నువ్వు ఇండిపెండెంట్ అయ్యి ఇండిపెండెంట్ అయ్యి అని చెప్పి జరిగింది. కాబట్టి వాళ్ళ కోసం తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మహిళలకు పెన్షన్లు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, కుట్టు మిషన్లు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ మొదటి ప్రియారిటీ మహిళలకే ఇస్తామని చెప్పి
మేము మా వారు మాది పదకొండవ వార్డు నుండి మేము స్వతంత్ర అభ్యర్థిగా కత్తెర గుర్తు నుండి మేము ఓటుకి దిగుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే వితంతువులకు కానీ వికలాంగులకు కానీ ఎవరికైనా కానీ ఏదైనా ఆపద ఉంటే ఖచ్చితంగా మేము ముందరికి వచ్చి వాళ్ళని ఆదుకుంటాము. తర్వాత మా నుండి ఏదైనా మీకు సహకారం కావాలి అంటే ఖచ్చితంగా మేము ముందరికి వచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తే మేము ముందుంటామని.
గవర్నమెంట్ నుంచి ఆడపడుచులకు ఏ విధంగా సాయం చేస్తారు?
గౌరవం నుంచి మేము కుట్టు మిషన్లు కానీ వాళ్ళకి వితంతువులను కానీ ఏదైనా ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఏదైనా వచ్చింది అంటే మేము ముందు ఉండి సార్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మేము వాళ్ళ పరిష్కారాలన్నీ మేము అన్ని చేస్తామని మాట ఇస్తున్నాము.
మీ వార్డును మీరు గెలిస్తే ఏ విధంగా డెవలప్ చేసుకుంటారు? చాలా మందికి ఇప్పుడు పెన్షన్లు లేవు. మీ గలీలో పోతే ఆడ పోతే ఆడ లొందలు ఉన్నాయి మొత్తము.
ఫస్ట్ గెలవ
ఎట్లా చేస్తారు ఆ రోడ్లు? మీరు ఇండిపెండెంట్ క్యాండిడేట్ కదా, ఎట్లా చేస్తారు ఆ రోడ్లు?
ఈ రోడ్ల సమస్యలు ఇవైతే ఏవైతే ఉన్నాయో మాకు ఎమ్మెల్యే గారి దగ్గర పరిచయం ఉంది, ఎంపీ గారికి కూడా మాకు దగ్గర పరిచయం ఉంది, మాకు దగ్గర సంబంధం ఉంది. కాబట్టి వాళ్ళ ద్వారా మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్యలు పరిష్కరిస్తాం.
ఓకే,
మహిళలకు కానీ ఎవరికైనా కానీ వితంతువులకు కానీ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మా దగ్గరికి వచ్చి చెప్తే మేము ఎమ్మెల్యే వారితో కానీ ఎంపీ వాళ్ళతో కానీ మేము ఇన్ఫార్మ్ చేస్తాం. ముందు మా గల్లీలో మంగళగల్లీలో సంఘం చిన్న ఉంది, తర్వాత దాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తాం. తర్వాత దొడ్డి కింద మైసమ్మ కూడా వాళ్ళు మా దగ్గరికి వచ్చి చెప్పారు, ఏమంటే గుడి చిన్నగా ఉంది, దాన్ని పెద్దగా వేయాలి అని చెప్పారు. ఖచ్చితంగా మా వంతు మాకు మీరు ఓటు వేస్తే మేము ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
Best of luck. మీరు విజయం సాధించిన తర్వాత మళ్ళీ కలుద్దాం. నమస్తే.
కత్తెర గుర్తుకే.